నిన్న సోషల్ మీడియాలో ఒక వార్త రిషి వసుధార ఫ్యాన్స్కి చాలా చాలా హ్యాపీనెస్ని కలిగించింది. అది ఏంటి అంటే, నిండు మనసులు అనే కొత్త సీరియల్తో రిషి వసు కూడా రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. సో కొత్త సీరియల్తో మన ముందుకు త్వరలోనే రాబోతున్నారంటూ ఆ న్యూస్ అయితే నిన్న మొత్తం సోషల్ మీడియా వైరల్ అయిపోయింది. అసలు ఎంత బాగా రెస్పాన్స్ వచ్చిందంటే, అసలు త్వరలో మేము చూడాలి రిషి వసుని అంటూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఫ్యాన్స్ అందరూ కూడా మెసేజెస్ పెట్టడం జరిగింది. అయితే ఇందులో నిజానిజాలు ఏంటి, ఎంతవరకు నిజం అనే విషయాన్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అదేంటి అంటే, నిజంగా నిండు మనసులోనే కొత్త ప్రాజెక్ట్ రాబోతుంది. దీన్ని భూమి ఎంటర్టైన్మెంట్స్ అంటే గుప్పెడంత మనసు సీరియల్ ఎవరైతే తీశారో అదే ఎంటర్టైన్మెంట్ నుంచి ఈ సీరియల్ రాబోతుంది. అంతేకాకుండా గుప్పెడంత మనసు సీరియల్కి డైరెక్టర్ కుమార్ పంతం గారు. సో ఈయనే ఈ సీరియల్కి కూడా, అంటే నిండు మనసులు అనే సీరియల్కి కూడా కుమార్ పంతం గారే డైరెక్టర్. అయితే హీరో హీరోయిన్స్ రిషి వసు, అదే ముఖేష్ రక్ష అవునా కాదా అన్నది మాత్రం ఇంకా క్లారిటీ లేదు. చాలామంది అవునని, చాలామంది కాదని, రిపీట్ అవ్వదని ఇలా రకరకాల మెసేజెస్ అయితే పెట్టారు. కానీ నిజంగా భూమి ఎంటర్టైన్మెంట్స్ నుంచి ఒక కొత్త ప్రాజెక్ట్ రావడం, కుమార్ పంతం గారు డైరెక్టర్ కావడం, రిషి వసు మంచి పేరు కాబట్టి వాళ్ళకు ఉన్న క్రేజ్ని దృష్టిలో పెట్టుకుని త్వరలోనే వాళ్ళతోనే కొత్త ప్రాజెక్ట్ రావాలని వాళ్ళు కూడా అనుకుంటున్నారు. నిజానికి ఇవన్నీ ఓకే అయితే హీరో హీరోయిన్స్ వాళ్ళే, కానీ వాళ్ళు ఎంతవరకు రెస్పాండ్ అవుతారు. ఆ తర్వాత రిషి సార్ ప్రజెంట్ మూవీస్లో బిజీగా ఉన్నారు. రక్షా మేడం కూడా ఆవిడ మగ్గి పుస్తక అనే ప్రమోషన్లోను ఇలా ఆవిడ కూడా బిజీగా ఉన్నారు. ఒకవేళ వసు మ్యామ్ ఓకే అయినా రిషి సార్ ఎంతవరకు రెస్పాండ్ అవుతారు, వీళ్ళిద్దరు ప్రాజెక్టు రావాలి అంటే ఎంత టైం పట్టచ్చు? ఒకవేళ నిండు మనసులోనే కొత్త సీరియల్ వస్తూ ఉన్నట్లయితే అది రావడానికి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ టైం పట్టే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ప్రాజెక్ట్ అనౌన్స్ చేసిన వెంటనే రావాలని ఏం లేదు. ఎందుకంటే చాలా సీరియల్ ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేసిన చాలా మంత్స్ తర్వాత రావడం కూడా జరుగుతూ ఉంది. ఝాన్సీ అనే సీరియల్ ఈటీవీలో అనౌన్స్ చేసి చాలా కాలమైనా ఇంకా దానికి సంబంధించిన అప్డేట్ అనేది ఇంకా కూడా రాలేదు. అలా సో టైం పట్టిన వాళ్ళిద్దరి పేరుతోనే ఈ సీరియల్ రావాలని అయితే కోరుకుంటున్న వాళ్ళు ఎక్కువ మంది. వాళ్ళ ఫస్ట్ ప్రిఫరెన్స్ ముఖేష్ రక్షా మేడంకి ఇచ్చారు. అయితే వాళ్ళు ఏమంటారనేది ఇంకా ఫైనలైజ్ అయితే వాళ్ళిద్దరే ఈ సీరియల్లో కన్ఫామ్గా హీరో హీరోయిన్స్ అనే విషయం గురించి మనకు క్లారిటీ వస్తుంది. సో ఇంకా వాళ్ళిద్దరే హీరో హీరోయిన్సా అన్నదానికి ఇంకా కూడా మనకి ఎటువంటి నమ్మకం లేదు కంప్లీట్గా. కానీ నైంటీ పర్సెంటేజ్ వాళ్ళే అవ్వచ్చని మాత్రం అందరూ అనుకుంటున్నాం. అనుకున్నట్టుగానే వాళ్ళతోనే కొత్త ప్రాజెక్ట్, కొత్త సీరియల్ రావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.